మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఈస్టర్ రోజున ఈ పునరుద్ధాన దినాన్ని పురస్కరించుకొని మరి తెలుసో తెలియకో మరి గత కాలాలలో ఇప్పటికి కూడా ఏదైనా లోపాలు ఉన్నట్లయితే సరి చేసుకుంటారని, అంత మాత్రమే కాకుండా ఈ పునరుద్ధాన శక్తి మనందరిలో పరిశుద్ధతని మేలుకొలుపునుగాక. ఆమేన్. ఈరోజు ఈస్టరు అంటే అర్థం ఏమిటి? మానవ జాతి అంతటి కోసమును సృష్టికర్త అయిన భగవంతుడే ఈ లోకానికి వచ్చి మానవ జాతి అంతటి కోసము ప్రాణం పెట్టాడు గుడ్ ఫ్రైడే రోజున. తర్వాత ఈరోజు ఈస్టర్, ఈ ఆదివారం రోజున ఈ పునరుద్ధాన దినాన్ని అందరూ కూడా దేశ దేశాల్లో ఉన్న వారందరూ కూడా సృష్టికర్తని జ్ఞాపకాన్ని తీసుకొచ్చుకుంటారు. ఎందుకంటే మానవ జాతి పతనమైపోతున్నప్పుడు సృష్టికర్తే వచ్చి ప్రాణం పెట్టాడు. గుడ్ ఫ్రైడే రోజున ఆయన సిలువేయబడ్డాడు. తర్వాత ఈస్టర్ అనగా మానవ జాతి అందరి కోసమును పునరుద్ధానము చెందిన రోజు ఈ రోజు, ఈ ఆదివారం రోజున. ఈ మాటలు పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది, వేదాలు కూడా సాక్ష్యం ఇస్తున్నాయి. ఒక మంత్రమును, ఒక శ్లోకాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను, చిత్తగించండి. అత సోమా సగ్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృచోమా అమృతంగమయ. అతసోమ అసత్యమయ అంటే నేను అసత్యములో ఉన్నాను, సత్యమై ఉన్న దేవుడా నీ సత్యములోకి నన్ను నడిపించు. తమసోమ జ్యోతిర్గమయ అంటే తమస్సు అనగా చీకటి, నేను చీకటిలో ఉన్నాను. జ్యోతిర్గమయ, ఓ వెలుగై ఉన్న దేవుడా నీ లోనికి నన్ను వెలిగించు, నేను ఈ అంధకారములో ఉన్నాను.
నాకు ఈ అంధకారమును తొలగించు. అందుకే తమసోమా జ్యోతిర్గమయ, తమసు అనగా చీకటి, తమస్ అనగా చీకటి. ఈ చీకటిని తొలగించు, నీ ఎలుగులోకి నన్ను నడిపించు. తర్వాత నెక్స్ట్ మృత్యోమా మృత్యోమా అమృతంగమయ. మృత్యు అనగా మరణ వేదనలో ఉన్నాను, మరణం దాటిపోయిన తర్వాత మరణములో నుండి మరలా తిరిగి జన్మించేదే అమృతం. ఈ తిరిగి బతికేదాన్ని ఆర్యులు ఏమని పలికారు అంటే, సాంస్క్రిట్ సంస్కృత భాషలో సాంస్క్రిట్లో వాళ్ళు ఏమని చెప్పారు అంటే, మృత్యువు, ఈ మృత్యువు అనే భయము మమ్మల్ని చాలా బాధపడుతుంది. ఈ మృత్యులో నుండి, ఈ మృత్యుపు సంఖ్యల నుంచి మమ్మల్ని విడిపించు, ఈ మరణము నుంచి మమ్మల్ని విడుదల కలిగించు. మృత్యోమా మృత్యోమా అమృతంగమయ. ఓ ముచ్చువై ఉన్న దేవుడా, నీ అమృతంగా పునరుద్ధానం చెందావు కదా. ఓ పునరుద్ధానుడా, మరణమును గెలిచావు కదా, మరణమును జయించావు కదా, మృత్యుంజయుడా, ఆ మృత్యుంజయుడు నీవే, అమృతత్వము అమృతంగా మారిన వాడివి నీవే, అమృతము అయిన వాడివి నీవే, అమృతం నీవే జీవించువాడివి. అదుగో ఆ మరణ వేదన నుంచి మృత్యు భయము నుంచి మాకు విడుదల కలిగించవా. అమృతంగా మారిన వాడా, నీ అమృతము అనగా జీవాన్ని మాకును అనుగ్రహించవా అని పూర్వీకులు ఆర్యులు ఎలాగా పలికారండి. ఇదే మాట ప్రభువుని యేసు క్రీస్తు వారు కూడా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా సాక్ష్యం ఇచ్చింది. యేసు ప్రభు వారు మృత్యుంజయుడు, ఆయన మరణమును గెలిచినవాడు. అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో అందరిలాగానే పాతాళము యేసు ప్రభు వారిని కూడా బంధించాలని చూసిందట. కానీ బంధించి ఉంచుట అసాధ్యము, అసంభవము. ఎందుకు అసాధ్యము? ఎందుకు అసంభవము? ఆయన యేసు ప్రభు వారు పరిశుద్ధుడు, ఆయనలో పాపము లేదు. మానవ జాతి కోసము ఆయన బలిగా మార్చబడ్డాడు కానీ, పాప పరిహార్థముగా మార్చబడ్డాడు కానీ, పాప పరిహార్థమైన యజ్ఞముగా మార్చబడ్డాడు కానీ, మానవ జాతి కోసము ఆయన యజ్ఞ పశువుగాను బలి పశువుగాను మార్చబడ్డాడు. వెరిసి ఆయనలో ఉన్నది దైవరత్వము. అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం సాక్ష్యం ఇస్తుంది. ఆయనలో ఉన్నది దైవరత్వము స్పష్టమైన సాక్ష్యం ఇస్తుంది అపొస్తలుల కార్యములు. ఇక్కడ హారీడు కూడా అససోమ అసత్యమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్సోమ అమృతంగమయ అన్నాడు. దాని గురించి ముందరనే వివరించాను. ఈరోజు ఈ పునరుద్ధాన దినమున, ఈ ఆదివారం రోజున మరణమును గెలిచి సమాధిని చీల్చుకొని వచ్చిన వాడు నేను ప్రకటిస్తున్న ప్రభుని యేసుక్రీస్తు వారు తప్పితే, గతములో నేను ఆరాధించిన వారిని అందరిని చూసుకుంటే బ్రహ్మంగారు తాతయ్య అయినా సరే ఎవరైనా సరే ఇప్పటికీ వారు సమాధుల్లోనే ఉన్నారు. సమాధిని చీల్చుకొని వచ్చిన వాడు ఎవరయ్యా అంటే నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. నాస్తికుడైన నమ్మాల్సిందే. సమాధి చీల్చుకొని వచ్చిన వాడు ఎవరయ్యా అంటే ప్రభువుని యేసుక్రీస్తు వారని మీకు కంఠబద్ధంగా సాక్ష్యమిస్తున్నాను. వెరసి ఈ పునరుద్ధానం రోజున నా ఎవరన్నా కానీ ఇంకా నువ్వు మారు మనసు పొందకపోతే గుర్తుపెట్టుకోనండి నా భారతదేశ ప్రజలారా, మనము పిచ్చిగా ఆరాధించాం. నేనైతే కుంకుమ మింగాను కడుపులోకి. ఇలాగ నొసట కుంకుమ పెడతారు చాలామంది, అలా పెట్టకూడదని. అలా పెట్టకుండా కూడదా? ఎందుకు? దేవుడైనా దేవత అయినా వీరందరూ నాలో ఇమిడిపోవాలి అని కుంకుమ మింగానండి కడుపులోకి, కాళ్ళ గెజ్జి కట్టానండి, శ్రావణ మాసంలో బలి అర్పణ చేశానండి, మేకపోతుల్ని బలిచ్చానండి దేవతల పేరిట. ఏమండి, నేను పచ్చి విగ్రహారాధన చేసి వచ్చిన వాడినే. కానీ నేను ఎవరినైతే దూషించానో, ఎవరినైతే వ్యంగ్యంగా హేళనగా మాట్లాడానో, నా అంత మూర్ఖుడు ఇంకెవరు లేరు అనుకుంటాను. కానీ చూస్తే ఇంకా చాలామంది నాలాంటి మూర్ఖులు ఉన్నట్లే ఉన్నారు. నేను పట్టిన దానికి మూడే కాళ్ళు. అలాగనే ఇప్పటికీ కొంతమంది మూర్ఖులు ఉన్నారు. అలాంటి మూర్ఖులందరికీ మా సాక్ష్య జీవితాలే, మా సాక్ష్యములే మీకు మోడల్.
ఒకప్పుడు పచ్చి వ్యతిరేకులైన మేము ఈరోజు యేసు ప్రభు వారే దేవుడిని ఎందుకు ప్రకటిస్తున్నామంటే మా మనోనేత్రాలు వెలిగించడమే కాకుండా మా ఆత్మల కోసము మేము నరకానికి పోకుండా మమ్మల్ని ఆ నరకము నుంచి తప్పించిన వాడే నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసుక్రీస్తు వారు. మీకు ఇలాంటి సాక్ష్యం ఇస్తే మొక్కండి. నాకంటే పెద్ద భక్తి చేసి ఉండరు. ఎందుకంటే మీరేమో ఇలా నొసట పెడతారు కుంకుమ పెడితే ఎవరన్నా, నేను అదే కుంకాన్ని కడుపులోకి దాగేవాడిని. అంత మూర్ఖ భక్తి చేశాను. వెరసి నేను ఆరాధించిన వాళ్ళందరూ కూడా వారి అందరి కోసము కూడా నేను ప్రకటిస్తున్న ప్రభుని యేసుక్రీస్తు వారే ప్రచారణ చేశాడు, యజ్ఞమయ్యాడు, ఆయన పునరుద్ధానం చెందాడు, ఆయన పునరుద్ధానం చెందాడు. కనుక ఆయన పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుతుంది. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయములో మనం చూస్తే మన కోసమే ఆయన వెండిన భూమిలో మొక్క వలె ఎదిగాడు. ఎదిగి మన కోసమే ఆయన బలిగా మార్చబడ్డాడు. ఆయన గాయాలు పొందింది మనకు స్వస్థత ఇవ్వటానికే. తెలిసి ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఇకనైనా మారండి. ఈ పునరుద్ధాన దినము రోజున, ఈ ఆదివారం రోజున ఈ శబ్ద యంత్రాన్ని యూట్యూబ్లో మళ్ళా చూడబోతున్న వారు కావచ్చు, ఉన్నవారు కావచ్చు, ఆల్రెడీ లైవ్లో ఉన్నవారు కావచ్చు, మీ అందరూ కూడా నా రెండు చేతులెత్తి నా భారతదేశ ప్రజలారా గమనించండి. పిచ్చి బతి చేశాము, కానీ ఆ బతిలో శక్తి లేదు. ఎందుకంటే మనం ఎవరినైతే ఆరాధించామో వాళ్ళందరిలో ఏమి లేదు అంటే శక్తి లేదు. ఎందుకంటే భవిష్య మహాపురాణం సాక్ష్యం ఇచ్చింది, కామ క్రోధ లోభ మోహ మద మచ్చలనే వాటిని జయించిన వాడు దేవుడు, వీటికి బానిసైన వాడు మానవుడే గాని దేవుడు కాదు అని సాక్ష్యం ఇచ్చింది భవిష్య మహాపురాణం. నాలుగు వేదాలు, నూట తొమ్మిది ఉపనిషత్తులు, అష్టాదశ పద్దెనిమిది పురాణాలు కలిగిన సారాంశము, వీటన్నిటిని కూడా స్టడీ చేసి ఉన్నాను. నేను స్టడీ చేయకుండా చెప్పట్లేదు, కానీ స్టడీ చేశాను. మీకు నేనే సాక్షిని. కనుక ప్రభువునందు నా భారతదేశ ప్రజలారా, ఈ పునరుద్ధానము మీకోసమే. ఒక్క మాట అడగండి, ఓ దేవుడా, ఓ సృష్టికర్త, మమ్మల్ని దర్శించవా అని అడగండి. ఆయనను అడిగినట్లయితే ఖచ్చితంగా మిమ్మల్ని దర్శిస్తాడు. మా మనోనేత్రాలు వెలిగించాడు, మీ మనోనేత్రాలు కూడా వెలిగిస్తాడు. Praise lord. వెలిగించునుగాక. ఇక సంబంధమైన దేవత ఉంది. రెండో కొరింథీ పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనములో దాని యొక్క కబండ హస్తకాల్లో నుండి మానవ జాతిని కాపాడటానికి భగవంతుడే మన కోసము పునరుద్ధానము చెందాడు. మృత్యుంజయుడు ఆయన మృత్యువుని ఇరిసి మరణ యాతన నుండి, మరణ భయము నుండి మనల్ని విడిపించాడు. విడిపించడమే కాకుండా పునరుద్ధాన శక్తిని మనకు అనుగ్రహించాడు. ఆ పునరుద్ధాన శక్తి మనందరి మీదకి వచ్చునుగాక.